పని భారం ఒత్తిడిని తగ్గించాలంటూ పంచాయతీ కార్యదర్శులు ఎంపీడీఓకి వినతిపత్రం సమర్పించారు నెల్లూరు జిల్లా రాపూరు మండల పరిధిలో పనిచేస్తున్న కార్యదర్శులందరూ కలిసి పలు సర్వేల వల్ల పని భారం పెరుగుతోందని ప్రభుత్వం గుర్తించి పని భారం తగ్గించాలని రాపూరు ఎంపీడీఓ భవానికి వినతిపత్రం సమర్పించారు కార్యదర్శులు మీడియాతో మాట్లాడుతూ ఐవీఆర్ఎస్ సర్వే వల్ల ఉదయం ఏడు గంటల నుంచి పని మొదలవుతుందని చిన్నపిల్లలు వృద్ధులైన తల్లిదండ్రులు ఉన్న కార్యదర్శులు చిన్న పిల్లలు వృద్ధులైన తల్లిదండ్రులు ఉన్న కార్యదర్శులు తీవ్ర పని భారంతో ఇబ్బందులు పడుతున్నారని రాష్ట్ర ప్రభుత్వం మా సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు యొక్క ఆదేశాల మేరకు ఈ పని ఒత్తిడి అనేది ఎక్కువైంది ఈ మధ్యకాలంలో ఎందుకంటే పీఆర్ వన్ యాప్ నుంచి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి ఏడున్నర లోపల ఫోటోలు అప్లోడ్ చేస్తు ఆదేశించి ఉన్నారు ఈ పని చేయటకు ముఖ్యంగా చిన్నపిల్లలు ఉండే తల్లిదండ్రులకు బృధులు ఉండే సెక్రటరీలకు ఇబ్బందికరంగా ఉంటుంది రెగ్యులర్గా మా డ్యూటీస్ అన్ని సక్రమంగా చేస్తున్నాము అదే కాకుండా ఐవీఆర్ఎస్ కాల్స్ అనేది కూడా వస్తున్నాయి వీటిల్లో ముఖ్యంగా పల్లెటూళ్ళలో పరంగా కొన్ని ఒత్తులు ఉంటాయి కొంతమంది పని పనిచేసిన డైలీ డోర్ టు డోర్ కలెక్షన్ కూడా జరుగుతుంది కొన్ని పంచాయతీల్లో జరిగినా కూడా కొన్ని పంచాయతీల్లో పొలిటికల్గా ఇబ్బందులు ఉంటాయి అవన్నీ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ పునరాలోచించాలని కోరుతున్నాము సార్ ముఖ్యంగా మీ డిమాండ్స్ ఏంటి ముఖ్యంగా ఈ ఉదయం ఏడు నుంచి అనేది ఏడు నుంచి ఏడున్నర లోపల ఫోటోలు పెట్టడం ఇబ్బందికరంగా ఉంటుంది ఎందుకంటే చిన్నపిల్లల తల్లిదండ్రులు ఉండే తల్లులు ఉంటారు అదేవిధంగా వృదాపంలో ఉండే వాళ్ళు ఉంటారు ఇలాంటివన్నీ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది మా వర్క్ అయితే మేము మనస్ఫూర్తిగా గవర్నమెంట్ ఏ ఒక్క జీవన వరకు మేము చేయడం సిద్ధంగా ఉన్నాము ఈ ఒక్కరోజు సామూహిక సెలవు పెట్టి కలెక్టర్ గారికి మా సమస్యలు తెలియజేసుకునేందుకు మేము అందరం నెల్లూరు వెళ్తున్నాము అండి ఈరోజు రాష్ట్ర సమేతంగా అందరం కలిసి పంచాయతీ కార్యదర్శనము సామూహిక సెలవు అనేది పెట్టడానికి ముందుకెళ్తున్నాము దానిలో భాగంగా మాకు ఏ డిపార్ట్మెంట్లో లేనటువంటి ఐవీఆర్ఎస్ కాలర్స్ అనేటివి ఓన్లీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పెట్టి మేము మీద పని చేసినా చేయనట్టు ఒకవేళ ఆ కాల్స్ కట్ చేసినా కానీ దాన్ని నెగిటివ్ ఫీడ్బ్యాక్గా తీసుకుంటూ మమ్మల్ని బాగా మానసికంగా ఒత్తిడికి గురి చేస్తున్నారు అలాగే మాకు సచివాలయంలో డీడీఓగా అనే ఒక అధికారం లేనటువంటి పదవిని ఇచ్చి దానిలో ఏ ఏ సచివాలయం సిబ్బంది ఏ పని చేయకపోయినా ఏ సర్వే చేయకపోయినా దానికి బాధ్యులుగా రీడివల్ని చేస్తున్నారు మరి వాళ్ళు మాత్రము మాకు ఆ సర్వేలు ఉన్నాయి ఈ సర్వేలు ఉన్నాయి మా మదర్ డిపార్ట్మెంట్లో వాళ్ళు చెప్పిన వర్కులు చేయాలని చెప్పని ఎగ్జామ్షన్ తెచ్చుకుంటున్నారు మేము మాత్రము సచివాలయంలో పదకొండు మంది ఫంక్షనరీస్ అని చెప్పి మాకు ఉన్నటువంటి ముగ్గురు ఫంక్షనరీస్తో మాత్రమే మొత్తం సర్వేని చేయించవలసి వస్తుంది దానివల్ల మా మీద అధిక భారం అనేది పడుతుంది దీనిని దృష్టిలో ఉంచుకొని మా మాకు కొంచెం పని ఒత్తిడిని తగ్గించాల్సిందిగా కోరుతున్నాము మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి